Praise the Lord. మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రభు కృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్న వాగ్దానం యోబు గ్రంథం 36వ అధ్యాయం 16వ వచనం, బాధలో నుండి నేను నిన్ను తప్పించెదను. ఎంత చక్కని వాగ్దానమో కదా. మనకు ఏ రకమైన బాధలు అయితే ఉన్నాయో, ఎంతటి సమస్యలు అయితే ఉన్నాయో, ఎన్ని రకాల సమస్యలున్నా, ఎన్ని బాధలున్నా దేవుడు వాటన్నిటిని బట్టి మాటిస్తున్నాడు, నేను నిన్ను విడిపిస్తాను అని. ఈరోజు మనం అనుభవిస్తున్న బాధల్ని బట్టి, మనకు ఎదురవుతున్న పరిస్థితులను బట్టి మనం కృంగిపోతూ ఉంటాం. అయితే దేవుడు సెలవిస్తున్నాడు, మీరు ఎంతటి బాధనైతే అనుభవిస్తున్నారో, ఎలాంటి సమస్యలనైతే మీరు ఎదుర్కొంటూ ఉన్నారో బాధపడవద్దు. మీరు మీ సమస్యని నాకు అప్పచెప్పండి, నేను వాటి నుండి మిమ్మల్ని తప్పిస్తాను అని. ఈరోజు మనకు ఎదురవుతున్న సమస్యలను బట్టి మనం కొన్నిసార్లు కృంగిపోయిన వారం అవుతాం. కానీ ఆ సమస్యని దేవుని గనక మనం అప్పచెప్తే ఆ సమస్య నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. ఆమేన్.